కీలకమైన ఎలిమినేటర్స్ మ్యాచ్లో ఆర్సీబీ ఓడిపోవడాన్ని యంగ్ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. కానీ సీనియర్ ఆర్సీబీ ఫ్యాన్స్ మాత్రం కొత్తగా ఏం జరిగింది, నాకౌట్ మ్యాచ్ల్లో చోక్ అవడం ఆర్సీబీకి కొత్తేం కాదు అన్నట్లుగా పోస్టులు వేస్తున్నారు. ఇప్పటి వరకు ఆర్సీబీ మొత్తం పద్నాలుగు ప్లే ఆఫ్స్ మ్యాచ్లు ఆడగా అందులో ఐదు మాత్రమే గెలిచింది. రెండు వేల తొమ్మిదిలో ఫస్ట్ టైం ప్లే ఆఫ్స్కి వచ్చిన ఆర్సీబీ ఫైనల్లో హైదరాబాద్ చేతిలో ఓడిపోయింది. ఇక రెండు వేల పదిలో ప్లే ఆఫ్స్లో ఓడిపోయింది. రెండు వేల పదకొండులోనూ ఫైనల్కి వచ్చిన కప్ కొట్టలేకపోయింది. ఇక రెండు వేల పదిహేనులో క్వాలిఫైర్ టూలో ఆర్ఆర్ చేతిలో ఓడిపోయింది. రెండు వేల పదహారులో మరోసారి ఫైనల్కి వచ్చినప్పటికీ ఎస్ఆర్హెచ్ చేతిలో ఓడిపోయింది. ఆ తర్వాత మళ్ళీ నాలుగేళ్ల తర్వాత అంటే రెండు వేల ఇరవైలో ప్లే ఆఫ్స్లో అడుగుపెట్టింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలోనూ ఎలిమినేటర్ మ్యాచ్లో ఓడిపోయింది. రెండు వేల ఇరవై రెండులో ఎలిమినేటర్లో గెలిచినప్పటికీ వెంటనే క్వాలిఫైర్ టూలో ఓడిపోయింది. ఇక నిన్న కూడా ఎలిమినేటర్ మ్యాచ్లో ఆర్ఆర్ చేతిలో ఆర్సీబీ ఓడిపోయింది. ఇలా తొమ్మిది సీజన్లలో ప్లే ఆఫ్స్లోకి వచ్చినప్పటికీ ఒక్కసారి కూడా కప్ కొట్టలేని చరిత్ర ఆర్సీబీదే. మకుటం లేని మహారాజు అంటే ఆర్సీబీ గుర్తుకొస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఒక్క కప్ లేకపోయినా ఆర్సీబీ ఇచ్చే ఎంటర్టైన్మెంట్ మాత్రం అంతా ఇంత కాదు. చెన్నై, ముంబైల తర్వాత ఎక్కువ మంది ఫ్యాన్స్ బ్రాండింగ్ ఉన్న టీం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా ఆర్సీబీ అని చెప్పుకోవాలి. దీంతో కప్పు లేకపోవడం వల్లే ఆర్సీబీకి ఇంత బ్రాండింగ్ వస్తుందేమో అన్న అనుమానం కూడా ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ సాల కప్ నమదే అన్న ట్యాగ్ లైన్ ఆర్సీబీని ఇప్పట్లో వదిలేలా లేదని ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు.